Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో టాపిక్ వచ్చి ఏంటంటే, మామూలుగా మనం ఫాల్ సీలింగ్లో అయితే వైరింగ్ చేస్తాం. వైరింగ్ చేసిన తర్వాత బోర్డులు ఫిట్ చేసే టైంలో మామూలుగా అయితే లైట్ ఆఫ్లు ఏవైతున్నాయో ఫాల్ సీలింగ్ ఒక్కోసారి అట్నే ఇచ్చేస్తూ ఉంటాం అన్నీ కలిపి. అలా కాకుండా మామూలుగా ఏం చేయాలంటే, ఫాల్ సీలింగ్ ఆఫ్లు ఏవైతున్నాయో అవైతే ఓపెన్గా వదిలేసుకోవాలి. వదిలేసుకుంటే ఏమవుతుందంటే మనకైతే టైం సేవ్ అవుతుంది. టైం ఏ విధంగా సేవ్ అవుతుంది అంటే చూడండి, ఇవైతే ఫాల్ సీలింగ్ ఆఫ్లు, ఫాల్ సీలింగ్లో వచ్చే రూప్ లైట్ కానీ, ప్రొఫైల్ లైట్ కానీ, స్పాట్ లైట్లు కానీ ఏది ఉన్నా సరే అదొక బంచ్ అయితే వేరే ఉంటుంది. చూడండి, ఇది ఒక బంచ్ ఉంది కదా, ఈ బంచ్ అన్న వచ్చేసి ఫాల్ సీలింగ్ ఫాల్ సీలింగ్ నుండి వచ్చిన బంచ్ ఇది. దానికైతే వేరే టేప్ వేసుకొని మామూలుగా ఇట్లా వదిలేసేయాలి. అంటే దీంట్లో ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డులో అయితే ఫిట్ చేయొద్దు. అంటే బోర్డులు ఫిట్ చేసే టైంలో మనం మొత్తం ఆఫ్లన్నీ ఇవ్వద్దు. ఇస్తే ఏమైందంటే మళ్ళీ పవర్ ఆన్ చేసిన తర్వాత మళ్ళీ చెకింగ్కి అయితే ఇబ్బంది అయితే బోర్డు అయితే మొత్తం తీయాల్సి వస్తుంది. తీసేదానికన్నా మనం ఫస్టే ఆఫ్లైన్ పక్క పెట్టేసి పవర్ ఆన్ పవర్ ఆన్ చేసిన తర్వాత వన్ బై వన్ ఇట్లా చెక్ చేసుకుంటా పెట్టేస్తే మనకు టైం అయితే సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే వర్క్ అనేది నీట్గా అయిపోద్ది. మళ్ళీ చెకింగ్ చేయాల్సిన టైం ఉండదు, మనకు ఒకేసారి బోర్డు అయితే ఫిట్టింగ్ అయిపోతుంది, మళ్ళీ తీయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో లైటింగ్ కూడా మరీ ఎక్కువ కాకుండా కార్నర్లో ఆ కార్నర్ ఒకటి, ఈ కార్నర్ ఒకటి, ఈ కార్నర్ ఒకటి, నాలుగు కార్నర్లు నాలుగు లైట్లు అయితే వచ్చాయి. నీట్గా ఉంటుంది. ఫాల్ సీలింగ్లో ఎక్కువ లైట్ ఉన్నా కూడా జిగ్జాగ్ ఉంటుంది, మధ్యలో ఒకటి రోప్ లైట్ వస్తుంది. వర్క్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే వర్క్ అనేది టైం సేవ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ పెట్టుకోవడం బెటర్ ఆఫ్లు, తర్వాత పవర్ అయిన ఆన్ అయిన తర్వాత పెట్టుకోవడమా ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. నేనైతే పవర్ ఆన్ అయిన తర్వాత వన్ బై వన్ చెక్ చేసి పెట్టుకోవడం బెటర్ అని చెప్పి నేను అంటున్నాను. ఒకసారి మీ సజెషన్ కూడా కామెంట్ చేయండి friends. Okay, thank you friends.